హాయ్ హలో అందరికీ, నేను మీ బుజ్జినండి. Welcome to our channel travel with Bujji. నేను ప్రజెంట్ అయితే హరిహర ఫోర్ట్ని మొత్తం కంప్లీట్ చేసుకొని నేను Nasik అయితే చేరుకున్నా. ఇప్పుడు మీరు అందరికీ కనిపించే జనాలు ఇదేదో పాదయాత్ర అయితే చేస్తున్నారండి. ఒక ఊరు ఊరంతా ఊరు జనాలు అందరూ కదిలి వెళ్తున్నారు. నేను Nasik మీదుగా అయితే షిరిడికి అయితే వచ్చేసానండి, డైరెక్ట్ ఒక బైక్ మీద.
భక్తులు అయితే చాలా మంది వచ్చారండి ఈరోజు.
టెంపుల్ అయితే దర్శనం చేసుకొని నేను మళ్ళీ హైవేకి వచ్చేసానండి. హైవేలో ఒక లారీ అన్న అయితే నాకు లిఫ్ట్ ఇచ్చాడు. చూడడానికి లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. సూర్యుడు అస్తమిస్తూ ఉన్నాడు.
రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని రోడ్లు మరీ డేంజర్గా ఉంటాయి. ఇక్కడ యాక్సిడెంట్ ఒకటి అయింది, మరీ ఘోరంగా అయింది యాక్సిడెంట్.
ఇప్పుడైతే ఇదే లారీలో నేను Nasik మీదుగా Suratకి అయితే వెళ్తున్నానండి. అంటే Surat వరకు అయితే తీసుకెళ్ళరు వీళ్ళు, ధర్మాపూర్ వరకు అయితే తీసుకెళ్తా అన్నారు. అలాగే ఈ నైట్ ఉండిపో, రేపు మార్నింగ్ వెళ్ది కానీ మొత్తం ఘాట్ రోడ్లు అలాగే మొత్తం అడవిలాగా ఉంటుంది. ముందు మా దగ్గరే వంట గింట అన్నీ చేసుకొని తినేసి రేపు మార్నింగే బయలుదేరుది కానీ అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది.
రైస్ అయితే తీస్తున్నాడు అన్న. ముగ్గురు మొత్తం నేను, ఇతను, నన్ను తీసుకొచ్చిన అన్న, ముగ్గురికి సరిపడా రైస్ వేస్తున్నాడు. మంచిగా ఈ రోజు అయితే అన్నం తినచ్చు ప్రశాంతంగానే. రాత్రి కూడా బాగానే తిన్నా, ఈ రోజు టెంపుల్ కాడ కూడా తిన్నా.
चावल बैठा हम खराब ना है, माल खराब हो गया।
ఉల్లిపాయలు నేను కట్ చేస్తా అంటే నువ్వు కూర్చో, నువ్వు అతిథివి నాకు, నేను కట్ చేస్తా అంటున్నాడు అంకులు.
खराब हो तो पियजिया वजिया
మనం చాలా భయపడతామండి లారీ వాళ్ళు చూసి, కానీ లారీ వాళ్ళు చూసుకున్నంత ప్రేమ ఎవరూ నాకు ఈ ట్రిప్లో అయితే కనిపించలేదు. చాలా లారీ వాళ్ళు అయితే నన్ను చాలా బాగా చూసుకున్నారు, అలాగే చాలా హెల్ప్ కూడా చేశారు. వాళ్ళని చూసి ఎప్పుడు భయపడకండి.
ఉల్లిపాయలు అయితే రెడీ చేస్తాడు అన్న. ఇంకా అన్ని వస్తువులు ఉన్నాయి వీళ్ళ దగ్గర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ. ఆల్రెడీ రైస్ అయితే అయిపోతుంది కింద. అన్న అయితే ఉల్లిపాయలు కోస్తున్నాడు. వీళ్ళు ఎల్లుల్లిపాయలు ఎక్కువ తింటారు, ఉంది ఎల్లుల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి. నాకైతే బెల్లం అయితే ఇచ్చారు తినమని, చిన్న బెల్లం పట్టుకి. ఉల్లిపాయలు అయితే రెడీగా ఉన్నాయి. ఒక ఉల్లిపాయ మిగిలిపోయింది మనకి, ఇవి కూడా రెడీగానే ఉన్నాయి. ఇంకా వంట వండడమే. కింద అయితే రైస్ అవుతుంది. కింద అయితే రైస్ అయిపోయింది ఆల్రెడీ, దగ్గర దగ్గరకు వచ్చేసింది. ఎమ్మి ఎమ్మి చికెను రెడీగా ఉంటుంది.
మంచి ఫుడ్ అనుకోవాలి ఇవాళ మనకి. మిర్చి అల్లం వెల్లుల్లిపాయ అయితే అన్న దంచుతున్నాడు. ఈ అన్న చికెన్ చేస్తున్నాడు. నేను చేస్తాను రా పని ఏదన్నా ఇవ్వండి అంటుంటే నాకేం ఇస్తలేదు పని, వాళ్ళ చేసుకుంటా అంటున్నారు.
नहीं, वो गलत आदमी नहीं है, उसको
మేము వండుతాం నువ్వు తినంటున్నారు అంతే.
क्या कर, वो गलत आदमी नहीं है, सही है अपना जैसा है वैसा बढ़िया।
ఇంకొక రూమ్ లాగా ఉంటుంది లారీలో ఉండే వాళ్ళకి అందరికీ.
अरे जैसा है वैसा बढ़िया है।
చికెను
ना ना।
ఏదన్నా అండి ఒకటైతే చెప్పాలా, ఇలాగా మనం వండుకొని మనం తినే ఫుడ్ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఆయిల్ వేసింది, చికెను, ఉల్లిపాయ, ఇది వచ్చేసి మసాలా.
అలాగే ఏదైనా వర్క్లో ఉండి ఆ వర్క్తో పాటు ఇలాగా ఫుడ్ చేసుకొని తినడం కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా టేస్ట్ కూడా అనిపించింది. వీళ్ళు చేసిన చికెన్ మన సైడ్ లాగా అనిపించింది.
हाँ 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 हाँ। अच्छा अच्छा। हम्म। हाँ हाँ, है ना।
కూర అయితే రెడీ అయిపోయింది, రైస్ రెడీగా ఉంది. ఇంకా మనమే రెడీగా ఉండాలా తినడానికి. మొత్తానికి అయితే రెడీ చేస్తారు.
मोड़ के डाला।
కరెక్ట్గా గంట పట్టింది రైస్ గీసు అన్నీ వేసేసరికి. అక్కడ రెడీగా ఉన్నాయి.
निकाला।
उधर
पहले हुए निकाला ना, लिट्टिया खा ला एक बार चावल का।
कय गो बा निकाला तो।
అయితేనా ఆహా ఏమన్నా ఇవి
हाँ, लिट्टी है।
निकालो।
లిట్టి అంట.
निकाला के।
ए मत।
బంగాళదుంపను కాల్చరము.
चावल निकाली।
हाँ निकाला ना, सब निकाला ना।
Rice chicken.
निकाला। और के सटता।
ना।
देखा। ठीक है।
सही बात है, तो जर गए तो काम कर।
మర్చిపోయా, నైట్ ఫుడ్ టేస్ట్ చెప్పలేదు కానీ ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. వాళ్ళు లాల్ బాట ఏదో సంథింగ్ ఒకటి ఇచ్చారు బంగాళదుంప, అది నాకు అర్థం కాలేదు కానీ తినేసా.
Thank you so much అండి ఈ వీడియో పూర్తిగా చూసినందుకు. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోతే ఒక లైక్ చేయండి, ఆ లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you, thank you, thank you so much.